విద్యార్థులకు నాలెడ్జ్ తో పాటు విలువలు చాలా ముఖ్యమని సీఎం చంద్రబాబు అన్నారు. రెండో రోజు కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడారు. ఇంటర్ వరకు రాష్ట్రంలోని ప్రైవేటు విద్యా సంస్థల్లోనూ ముస్తాబు కార్యక్రమం అమలు చేయాలన్నారు. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు.
గుడ్ రిజల్ట్స్ విలువ పేరే విలువల బడి. అలాంటి న్యూ కాన్సెప్ట్స్ తీసుకొచ్చి you are all మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు విలువలు ఇంపార్టెంట్ అని. నాలెడ్జే కాకుండా విలువలు కూడా, ఈ రెండు ఇంటిగ్రేట్ చేయండి. ఆ విలువల బడి కొంచెం వర్కౌట్ చేయండి. ఈ కాన్సెప్ట్ని, ఇది నాలెడ్జ్ మనకు వస్తుంది, అది క్యారెక్టర్ మనకు వస్తుంది. ఓకే, ఈ రెండు నోట్ చేసుకోండి. మీరు ఎంతవరకు ఆప్షన్ కాదు, ఇంకా ఇంప్రూవ్డ్ మోడల్ చేయగలిగితే will very happy. You come back with improved models. Then next.
Think Manyam మీరు నిన్న you have already explained. Important data ఉంటే చెప్పేస్తే సరిపోతుంది.
Yes, sir. Sir, good morning, sir. Uh, uh, yesterday we explained about uh, Mustabu, sir. Uh, but uh, briefly, I would like to explain uh, why Mustabu is, sir. Uh, uh, as many people are feeling that Mustabu is a small concept, what is the uh, greatness of this program? Just to uh, apprise the same, sir. So to create awareness uh, and, uh, in students about uh, personal hygiene is the basic object, sir. So uh, next one is uh, improving health in the students and also hygiene standards, sir. Building confidence is the major effect of this Mustabu, sir, and personality development. Usually when compared to private schools, what uh, government students think of is only the difference between uh, um, uh, difference in confidence. Sir. So this uh, uh, washing class, clear face, combing hair will make them confident, sir. And instilling discipline and regular habits at early age makes them uh, uh, great personalities in future, sir. And enhancing the school environment by creating a good atmosphere, by seeing uh, uh, students clean and uh, fresh, sir. And also, this is the foundation for school hygiene as well as uh, as per the guidance of Honorable C M, sir. It will, uh, it is impacting the family hygiene also, sir. The students are going to home and telling the parents about this Mustabu, and they are ensuring their parents also, uh, try to use the same, uh, whatever they are implementing, sir. So, and, uh, this one is, sir, uh, the impact of uh, Mustabu, sir. Within uh, two months, uh, the sick student strength is drastically dropped down, sir. So I would like to present a small video, sir, just, uh, three minutes, sir.
ఇరవై స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో ఇది మనం లాంచ్ చేస్తున్నాం సార్ తమరు అనకాపల్లిలో. We have arranged.
అది ఎక్కడ చేయాలి?
గౌరవ మన్యం జిల్లా కలెక్టర్ గారు ఒక సరికొత్త కార్యక్రమాన్ని మాకు తెలియజేశారు.
ఈ ఐదు ఐదు ప్రిన్సిపల్స్
పిల్లలకి ఇక్కడ ఏమైతే మళ్ళీ కొత్తగా మేము నేర్పించామో అదే విషయాన్ని పిల్లలు ఇంటికి వెళ్ళి కూడా నేర్పించే దిశగా వెళ్ళడం మాకు చాలా సంతోషము. దీనివల్ల విద్యార్థుల ఆరోగ్యం మెరుగుపడటం పాటు హాజరు శాతం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుంది.
ఏదైనా తినాలనుకున్నా హ్యాండ్ వాష్ చేసుకుని తింటారు. ఒకవేళ మేము చేయకు చెప్పకపోయినా సరే, ఆ తిరిగి మేము ఎక్కడ మర్చిపోయినా సరే పిల్లలే చెప్తారు, అమ్మ ఇలా ఉండాలి, అలా ఉంటే మనకి ఏ ప్రాబ్లం రాదు, ఏ ఇబ్బందులు రావు. జ్వరం వచ్చి ఇవన్నీ వచ్చాయి, కానీ ఇప్పుడు చాలా నీట్గా ఉంటుంది. చాలా స్కూల్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది.
కాబట్టి అందరూ చక్కగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. అదే ముస్తాబు కార్యక్రమం.
మీరు తీసుకొచ్చిన ముస్తాబు బ్రహ్మాండమైన కార్యక్రమం.
Thank you sir.
Thank you.
ఇది స్ట్రైట్ అవే ఆల్ ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. టోటల్గా how many students is there?
Sir, మొత్తం కాలేజెస్తో కలిపి మనకి seventy nine lakhs up to class one నుంచి ట్వెల్త్ వరకు sir, intermediate.
Okay, up to twelfth class వరకు we are introducing irrespective of management. దీంతో seventy nine lakhs into another two one family, అంటే ఫాదర్ అండ్ మదర్ వాళ్ళందరినీ పెట్టుకుంటే దగ్గర దగ్గర టూ క్రోర్ వరకు ఇది ప్రభావితం చేస్తుంది. ఇది అక్కడి నుంచి ఆ ఇండ్లు కూడా ఎట్లా పరిశుభ్రంగా పెట్టుకోవాలి అవన్నీ వస్తుంది. దీన్ని వాచ్ చేయండి, దీని ఇంపాక్ట్ కూడా స్టడీ చేయండి. Collectors has to drive. This is the real innovative. మీరు ఎప్పుడు కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తే డబ్బులు సార్ అంటారు. ఫస్ట్ క్వశ్చన్ మీరు అడిగేది డబ్బులు లేకపోతే ఎట్లా పని చేస్తాం సార్ అంటారు. కానీ ఆలోచన, ఇన్నోవేషన్ is important. ఇన్నోవేషన్తో బెస్ట్ ప్రాక్టీసెస్తో వెల్త్ క్రియేట్ చేస్తాం, ఆదాయాన్ని పెంచుకోగలుగుతాం. మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. గవర్నమెంట్లో ఇంకా నాకు కొన్ని బాగా ఇప్పుడు I'm very happy the way you are thinking. దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. ఇంకా చాలా బెస్ట్ ప్రాక్టీస్ రావాలి. మనం పెట్టే ప్రతి ఒక్క పైసకు ఫలితం రావాలి. అన్ని డబ్బులతోనే కావు. ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్తో రెవల్యూషన్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కలెక్టర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను పోయినప్పుడు పిల్లలు ఉన్నారు. పిల్లలు ఒక మాట అన్నారు, సార్ మాది ముస్తాబు కార్యక్రమం చాలా బాగుందని. I'm total impressed about it. Simple innovation, impact is huge. ఇది మీరు గుర్తుపెట్టుకొని ఎంతవరకు డ్రైవ్ చేయగలుగుతారో డ్రైవ్ చేయండి. ఆల్ కలెక్టర్స్, ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ అందరం కూడా ఫ్యూచరు ఎక్కడైతే స్కూల్ ఉందో అక్కడి నుంచే ప్రారంభం అవుతుంది. దాన్ని మీరు ఎంత టైం స్పెండ్ చేయగలిగితే.